హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీషోలో పర్చేజ్ చేశానండి. సమ్మర్కి అయితే చాలా బాగా యూజ్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ అండి. ఈ ప్రోడక్ట్ వచ్చేసి కుర్తా సెట్ చాలా బాగుంటుంది. ప్యూర్ కాటన్ వచ్చేసిందండి. అన్బాక్సింగ్ వీడియో షార్ట్ వీడియోలో చూశాను. ఇవి చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ప్యూర్ కాటన్ వచ్చేసింది. కలర్ ఆప్షన్స్ అయితే చాలానే ఉన్నాయి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వచ్చేసి ఇలా వర్క్ వచ్చేసిందండి. హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వచ్చేసింది. ఈ డ్రెస్ అయితే లైనింగ్ ఏం రాలేదండి. ఇలా స్కర్ట్స్ వచ్చేసాయి. కింద మాత్రం ఇలా వర్క్ వచ్చేసింది. క్లాత్ మాత్రం చాలా బాగా వచ్చేసిందండి. బ్యాక్ సైడ్ వచ్చేసి అయితే ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్స్ వచ్చేసాయి. ఈ సమ్మర్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. బాటమ్ వచ్చేసి కాటన్ వచ్చేసిందండి. ప్యూర్ కాటన్ వచ్చేసి బ్యాక్ సైడ్ వచ్చేసి ఎలాస్టిక్ వచ్చింది. ఇక్కడ పిక్చర్లో ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చేసింది కలర్ క్వాలిటీ. ఇంకా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్ అండి. ఇది కాటన్ అయితే కాదండి, రేయాన్ డ్రెస్ అండి. రేయాన్ క్లాత్ వచ్చేసింది. ఇలా వర్క్ వచ్చేసిందండి. ఈ డ్రెస్కి అయితే బాటమ్ వచ్చేసింది, టాప్ వచ్చేసిందండి. బాటమ్ అయితే చాలా బాగా వచ్చేసిందండి. ఎలాస్టిక్ వచ్చేసి ఇక్కడ ఇలా డిజైన్ వచ్చేసింది. నెట్ మీద వర్క్ వచ్చేసిందండి. చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. కాస్ట్ అయితే చాలా తక్కువే పడింది. ఈ డ్రెస్కి మాత్రం లైనింగ్ వచ్చేసింది. హ్యాండ్స్కి లైనింగ్ రాలేదు, ఇలా వర్క్ వచ్చేసిందండి. డ్రెస్ అయితే చాలా బాగా వచ్చేసింది. ఇక్కడ పిక్చర్లు ఇస్తాను చూడండి. కలర్ ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చేసింది. వచ్చేసింది ప్లెయిన్ వచ్చేసిందండి. నెక్స్ట్ వచ్చేసి రెడీమేడ్ బ్లౌజ్ అండి. చాలా బాగుంది. కాస్ట్ అయితే చాలా తక్కువ ప్రైజే పడింది. చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా స్టైలిష్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది. నేనైతే షాపింగ్ మాల్లో చూస్తే ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఉందండి. ఇక్కడ మాత్రం చాలా తక్కువ ప్రైస్కి వచ్చేసింది. డ్రెస్సెస్ బ్లౌజ్ లింక్ కామెంట్లో పిన్ చేస్తాను, ఒకసారి చూడండి. హుక్స్ వచ్చేసిందండి. బోట్ నెక్ వచ్చేసి ఇలా హ్యాంగింగ్స్ కూడా వచ్చేసాయి. చాలా బాగా వచ్చేసింది. హ్యాండ్స్ కూడా వచ్చేసాయండి. ఇక్కడ కుట్టు రావడం లేదండి, ఇక్కడ స్టిచ్ చేసి ఉంచారు. బ్యాక్ సైడ్ అయితే ఇలా హ్యాండ్స్ వచ్చేసాయి. పిక్చర్లో ఎలా ఉందో సేమ్ అలాగే వచ్చేసింది. చాలా బాగుంది క్వాలిటీ మాత్రం. పాలిస్టర్ కాటన్ వచ్చేసింది. ఖర్చు మాత్రం ఇంత ఇచ్చారండి, టూ ఇంచెస్ ఇచ్చారు. చాలా బాగుంది డీటెయిల్స్. కప్స్ మాత్రం బాగాలేవండి. కప్స్ బాగాలేకుండా రిమూవ్ చేసుకోవచ్చు. డిజైన్ మాత్రం చాలా బాగుంది. ఈ బ్లౌజ్కి మాత్రం నేను ఫైవ్ స్టార్ ఇస్తానండి. అయితే సమ్మర్కి చాలా యూజ్ఫుల్ అయ్యే కాటన్ బెడ్షీట్ అండి. చాలా బాగుంది. సమ్మర్లో ప్రతి ఇంట్లో పిల్లలు వస్తారు కాబట్టి మన బెడ్ మీద బెడ్షీట్ ఉంచారు కాబట్టి నేనైతే ఎలాస్టిక్ బెడ్షీట్ తీసుకున్నాను. బెడ్షీట్తో పాటు టూ పిల్లో కవర్స్ వచ్చేసాయి. ఈ బెడ్షీట్ అయితే చాలా బాగుంది. క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది. ఈ బెడ్షీట్ ప్యూర్ కాటన్ వచ్చేసిందండి. కలర్ ఆప్షన్ చూస్తున్నాయి. చాలా కాస్ట్ తక్కువకి ఇలా ఎలాస్టిక్ బెడ్షీట్ వచ్చింది. బయట తీసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. కాస్ట్ అయితే ఎక్కువే ఉంటుంది. మీషోలో అయితే చాలా తక్కువ ఉంది. Okay friends, bye friends.